హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఒక ట్వంటీ ఫస్ట్ డే ప్రోగ్రామ్ను చూపించాలని అనుకుంటున్నాము. మామూలుగా అయితే పిల్లలకి ఇరవై ఒకటో రోజున పేరు పెడతారు కదా, కానీ మా అక్కయ్య వాళ్ళ మనవడికి ఫస్ట్ బర్త్డేని ట్వంటీ ఫస్ట్ డేని రెండు కలిపి చేశారనమాట. అందుకోసము మంచంలో కొన్ని గుడాలు అంటే శనగలు, మక్కలు అంటే మొక్కజొన్నలు, శనగలు, కందులు, పల్లీలు ఇలా ఐదు రకాలను ఉడకబెట్టేసి ఐదు వైపులా పోసి అందులో బాబును పడుకోబెట్టి మా కమ్యూనిటీలో అంటే ఎవరికి తోచినట్టుగా వాళ్ళు కొన్ని పాటలు అయితే పాడుతూ ఉంటారనమాట. ఆ పాటలు పాడుతూ ఉంటే ఆ పిల్లలు అనేవాళ్ళు అవి తింటూ ఆడుకుంటూ ఉంటారండి. ఒక చిన్న లాజిక్ ఏంటంటే ఎవరైతే ఈ గుడాలు తింటారో వాళ్ళు మాత్రమే ఈ పుట్టిన పిల్లల్ని పేరు పెట్టి పిలవాలన్నమాట. అంటే ఏజ్ పరంగా ఈ గుడాలు తింటున్నారంటే వీళ్ళు ఈ పుట్టిన పిల్లల కంటే ముందు పుట్టి ఉండాలి, అంటే వాళ్ళు ఆటోమేటిక్గా పెద్దవాళ్ళు అయ్యి ఉండాలన్నమాట. అందుకనే అంటారు ఎవరినైనా మనము పెద్దవాళ్ళని పేరు పెట్టి పిలిచామనుకోండి, వాళ్ళు మనల్ని ఏమంటారంటే ఎందుకు నా గుడాలు ఏమన్నా నువ్వు తిన్నావా, నన్ను ఎలా పేరు పెట్టి పిలుస్తావని జనరల్గా క్వశ్చన్ చేస్తూ ఉంటారనమాట. అలాగే ఇలా నానమ్మల పాట పాడుతూ ఉంటే అమ్మమ్మ వరుసైన వాళ్ళందరూ వచ్చేసి వాళ్ళ వీపు మీద కొడుతూ ఉంటారనమాట. అలాగే వాళ్ళ ఇష్ట దైవానికి సంబంధించిన దేవుళ్ళ పేర్లను చెవిలలో పిలుస్తూ ఉంటారండి. తర్వాత నచ్చిన పేర్లను పెడుతూ ఉంటారనమాట. ఇలా అమ్మమ్మ వరుస అయ్యే వాళ్ళు కొడుతూ ఉంటారు. Thank you అండి. ఈ చిన్న వీడియో అండి ఈ రోజుకి ఇదే నా వీడియో అనమాట. Thank you. Subscribe my channel.
అరే కిట్టు కిట్టుగా
ఇక మళ్ళా మీ
నువ్వు జరుగు నాని పెద్దోడా.
అదే అటు సైడ్
అటు అటు సైడ్ అటు వెనకకు పోవాలి, వెనకకు పోవాలమ్మా, వెనకకు పోవాలి, వెనకాలకి వెళ్ళండి.
అరే కిట్టు ఇంకా రా.
ఏ చిన్న జరుగు.
నువ్వు జరుగు నాన్న.
రుద్దుతాళ్ళు మా
ఇలా పిల్లలు దిగారండి ఫొటోస్. చాలా వీడియోస్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి, కానీ నేను కొన్ని మాత్రమే షేర్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా షేర్ చేయడం.
నిలబడండి, ఆగు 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 ఆగు.
నేను చెప్పాను కదండి, మా కమ్యూనిటీలో కొన్ని సాంగ్స్ పాడుతూ ఉంటారు. అంటే స్పెషల్లీ ట్వంటీ ఫస్ట్ డేకు, అలాగే మ్యారేజ్ అప్పగింతలప్పుడు కూడా మా భాషలోనే కంపల్సరీగా పాటలు పాడుతూ ఉంటారనమాట. నేను మొన్నటి వీడియోలో కూడా చూపించాను కదండి మా చిన్నమ్మ వాళ్ళు పాడిన పాటలు. అలాగే ఇది ఒక రకమైన సాంగ్ అనమాట. Thank you అండి. Subscribe my channel. ఇదే ఈ రోజుకి నా వీడియో.